జీవితంలో కొన్ని అందినట్టే అంది చేజారిపోతుంటాయి. విచిత్రం ఏమిటంటే వాటి విలువ వాటిని కోల్పోయిన తరువాత మాత్రమే తెలుస్తుంది. మిత్రమా, ప్రపంచమంతా నిశ్శబ్దంగా నిద్రపోతున్న సమయంలో మీరు తిప్పే పేజీల చప్పుళ్ళు భవిష్యత్తులో విజయం సాధించిన తరువాత ప్రపంచం కొట్టే చప్పట్లు కావాలి. నీకు కావలసిన దానికోసం శ్రమించకుండా పోగొట్టుకున్న దాని గూర్చి ఏడవడం మూర్ఖత్వమవుతుంది. సాహసయాత్రల సంగమమే ఈ జీవితం. జీవితాన్ని అనుభవిస్తూ ఆస్వాదిస్తూ ముందుకు సాగిపోవాలి. భయాల్ని, నిరాశల్ని, చేదు జ్ఞాపకాల్ని గాలిలో కలిపేస్తూ జీవితంలో ఏదో సాధించాలి, ఎంతో సంపాదించాలి అనుకుంటాం. కానీ కానీ అనే పదంతో <laughs> ఎంతో మంది ఆగిపోతారు. ఆ కానీ అనే పదాన్ని పక్కన పెట్టి ముందుకెళితే విజయం తప్పక సిద్ధిస్తుంది. జీవితంలో ఎంతో విలువైనది కోల్పోయినా బాధపడ.